మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి ఉదయకాల సమయం దేవుని వాక్యం ధ్యానించడానికి దేవుడు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మొదటిగా దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఉదయకాల సమయంలో వాక్యం చదువుకుందాం. హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 17 నుంచి 19 వచనాలు చదువుకుందాం. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేక ఉండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెల దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను. నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును. ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవచేయును. చూసారా? హబక్కూకున్న ధైర్యం, హబక్కూకున్న బలం, హబక్కూకున్న విశ్వాసము, హబక్కూకున్న ఆనందం, సంతోషం ఏంటంటే దేవుడే, దేవుడే. హబక్కూకు చక్కగా నిజంగా నా బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా, బలమంతా నీవేనయా, బలమంతా నీవేనయా. అలా చక్కగా పాటలు పాడుకుంటున్నాడు హబక్కూకు. బలమంతా నీవే, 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 నాకు ఆధారం. చక్కగా దేవునికి ప్రార్థన చేసి దేవునితో మాట్లాడుకుంటున్నాడు హబక్కూకు. చక్కగా దేవుని గ్రంథము ధ్యానిస్తున్నాడు, దేవుని వాక్యం పఠిస్తున్నాడు హబక్కూకు. దేవుని యందు ఆనందిస్తున్నాడు హబక్కూకు. కాబట్టి హబక్కూకు ఉన్న విశ్వాసం ఏంటంటే దేవుడే. ఏమి ఉన్నా ఏమీ లేకపోయినా తండ్రి నీవుంటే నాకు చాలు, నీవుంటే నాకు చాలు ప్రభా. నేను యెహోవాయందు ఆనందిస్తాను, నా రక్షణకర్తైన దేవుని యందు సంతోషిస్తాను. ఎందుకంటే ఈ లోకంలోకి ఏమీ తీసుకురాలేదు మనము. ఈ లోకంలోకి మనకు కూడా ఎవరు రాలేదు. ఈ లోకంలోకి ఎలా వచ్చామో మళ్ళీ అలాగే ఒంటరిగా వెళ్ళిపోతాం. ఇక్కడ ఎవరు కూడా మనకు కూడా రారు, ఎవరు కూడా మనకి శాశ్వతం కాదు. దేవుడే మనకి శాశ్వతమైన వాడు. ఆయన రాజ్యం, పరలోక రాజ్యం శాశ్వతమైనది. ఈ లోకంలో ఉన్న మనకి ఏమీ కూడా మన శాశ్వతం కాదు. కానీ కొంతకాలానికి ఈ లోకంలో మనం జీవించడానికి అన్నీ కూడా కావాలి. అయితే మనకి అక్కరగా ఏమున్నాయో దేవుడు మనకి అన్నీ ఇస్తాడు. తగిన సమయం మనకి అన్నీ ఇస్తూ ఉంటాడు. అయితే మనం first of all దేవుడి మీద పూర్తిగా ఆనుకునే వారంగా ఉండాలి. దేవుడి మీద ఆనుకోవాలి. తప్పకుండా ఆయన మనకి ఆధారంగా, ఆశ్రయం ఉంటాడు. దేవుడి